అభినందనలు అందరికీ. అండ్ పేరు నాకు నచ్చింది, హాయిగా ఉంది, మంచిగా ఉంది. ఇంకేదైనా పెడితే ఏమనుకుంటున్నారో ఏమో కానీ అక్షరం అక్షరం ముక్క రావాలి అంటారు ఊర్లలో, ఏమంటారు బాబు ఇంత చదువుకోవాలి, ఇంత చదివితే బాగుపడతారు అనేది ఇది బాగుంది. Congratulation sir. ఎవరు దీని వెనక లోగో కూడా నేను మంచి హ్యాండ్స్లో అడ్వైస్ ఉంది కాబట్టి అవసరం. డబ్బులు ఖర్చు పెట్టడం లేదు మన గవర్నమెంట్ పిల్లల మీద, కానీ ప్రైవేట్ విద్య ఎక్కువైంది. సో మనం ప్రైవేట్ విద్య పాఠశాలలకు పంపిస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలలకు పంపిస్తే పైసలు మన మీద పడతాయి. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు రూపాయలు బడికి అన్నది ఎంత పవర్ఫుల్ అది. సరే, మా ఆయన తాగి సస్తున్నారు, మీకే ట్యాక్సులు కట్టి సస్తున్నాము, ఆ పైసలు ఏమన్నా మా పిల్లలకన్నా పెట్రోల్ ఖర్చు. ముప్పై రెండు వేల కోట్లు తాగుతారు మన తెలంగాణ ట్యాక్సే. సో ఇంత ఎట్లా అనేది ఆమె దుఃఖంతో ఇక్కడే ఈ హాల్లోనే మాట్లాడింది. అందరికీ ఇది తట్టనే లేదు, అరే ఇది తట్టనే లేదు మాకు అని అంటారు, మా పైసలే కదా అని. సో అట్లా ప్రజల లోపల ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్ ఉన్నారు, వారిని ఏమైనా గుర్తించవచ్చా మనం అంటే వాళ్ళని లెక్కే చేయము. ఇక్కడ ఐనోల్ అనే ఊరుంది అచ్చంపేట. ఒక హై స్కూల్ తీసుకొస్తానికి ఆ ఊర్లో అప్పుడు యూత్ వాళ్ళు, ఇప్పుడు యాభై అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్నాయి, బిచ్చయ్య కడెం బిచ్చయ్య అని గ్యాంగ్ ఉంది. ఇరవై ఏళ్ళ కింద ముప్పై ముప్పై నలభై ఏళ్ళ కింద ఆ ఊర్లో హై స్కూల్ రావాలంటే గవర్నమెంట్ పైసలు కట్టాలి. వాళ్ళందరూ భాగవతం వేసేది. భాగవతం తెలుసు కదా మనకు. భాగవతం వేషాలు వేసి గ్రామ గ్రామం పోయి ఒడ్లు, బియ్యము, పప్పు, ఉప్పు కలెక్ట్ చేసి ఆ పైసలు గవర్నమెంట్ కట్టారు. ఎంత బ్రహ్మాండం! అటువంటి కార్యకర్తలు ఉన్నారు, అటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ మనం I think అదొక పెద్ద ఫోర్స్ని ఏమైనా అక్షరం గుర్తించవచ్చు సార్. వాళ్ళతో ఒక సమావేశం పెడితే వాళ్ళు ఇస్తారు అసలు విధానాలు, వాళ్ళు చెప్తారు అసలు మనకు ఏమి ప్రభుత్వం ఎట్లా నడపాలని. సో అది మనము చేయాల్సిన పని ఉంది. బట్ మన స్పేస్ చాలా తక్కువ ఉన్న సమయంలో పెడుతున్నారు మీరు అక్షరం. మనము మనం అందరం అందులో భాగమే. స్పేసెస్. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రభుత్వాలు చాలా వాళ్ళే పెద్ద ఎన్జిఓ అంటున్నారు, మీరెందుకైనా నడవాలని, మేము ఉన్నాం కదా, పంచుతున్నాం కదా అవి ఇవి. It's not that you know పాలసీలో అది ఆటోమేటిక్గా ఎట్లా జరుగుతుంది. దానికి మనము ప్రభుత్వంతో ఎప్పుడు ఎంగేజ్ కావాలి, అది చాలా ముఖ్యం. I think అది ఆ ఎంఈఓ కావచ్చు, హెడ్ మాస్టర్, ఏ ఇనర్ సార్ వాళ్ళు, ఆ దొంగలు సార్ అనొద్దు. మనం దొంగ అంటే వాళ్ళకు ఒక సంతోషం.